Please do subscribe to Prajabheri News Channel.
ఇది sub centre.
Sir, ఇది యాక్చువల్గా పిహెచ్సికి శాంక్షన్.
తిరుమలపల్లి పిహెచ్సి కోసం కట్టింది. ఉంది.
సార్, స్టాఫ్ నర్స్ ఉన్నారు సార్, ఎఫ్టీసీ అటెండర్ ఉన్నారు.
శాంపుల్ కలెక్షన్ ఉంది.
శాంపుల్ కలెక్షన్ ఏం లేదు సార్. అమ్మఒడి రోజు.
మేడం కూడా అలాట్మెంట్ పెట్టించాం. ఇప్పుడు ఈ వర్క్ పెట్టించాం, ఇండియన్ గవర్నమెంట్.
ఫోన్ చేసి
క్లోజ్ చేసి.
ఇది తిరుమలపల్లి.
ఇది పాల్దా పాల్దా సార్, పాల్దా.
పాల్దా. అక్కడ స్టాక్ ఉందా?
అక్కడ కూడా అయిపోయింది సార్. ఇప్పుడు వచ్చే బండి ఇక్కడ సగం తీసుకొచ్చి అక్కడ తీసుకొచ్చేసి అయిపోతుంది.
అయిపోతుంది. సో మీ ఏరియాకి ఇంకా
క్లోజ్ అయిపోతుంది.
అంటే మూడో డోస్ వేస్తున్నాం.
లాస్ట్ డోస్ ఇక్కడ అయిపోయింది సార్, అక్కడనే ఉంది. ఇప్పుడు ఒక ఇద్దరు ఫార్మర్స్ సార్.
బీరకాయ, పప్పు.
స్కూల్లో గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో ఇది ఉంది సార్. ఇండివిజువల్ ఉన్నాయి కానీ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లో కమ్యూనిటీ మాత్రం ఇది ఒకటే సార్.
ప్రైవేట్ ఇండివిజువల్ కూడా కట్టుకోవచ్చు.
అవును సార్, మ్యాజిక్ సోక్ పిట్స్ అని.
మ్యాజిక్ సోక్ పిట్ అని ఇండివిజువల్ అంటాము. ఇదేమో వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్ లేదంటే కమ్యూనిటీ సోక్ పిట్ అంటారు. తర్వాత డ్రైన్ మీద కూడా ఉంటుంది.
అవును sir, drain end.
Drain end.
End పాయింట్లో.
కట్టియండి.
అవును సార్.
కట్టిస్తే మీకు అంతకుముందు సంవత్సరం పెట్టిన మొక్కలన్నీ కట్టి ఎన్ని ఉన్నాయి, వాటి వాటరింగ్ పేమెంట్ అయ్యేటట్టు పిఏతో మాట్లాడి చేయించండి.
Okay sir.
చేపిస్తే అవి మీకు నెలకు కాకపోతే 6 నెలలకైనా సరే మీ అకౌంట్లోకి వస్తాయి.
అవును సార్.
ఆ పైసలు ఈజీఎస్కి ఉంచి ఇట్లాంటివి కట్టించి మళ్ళీ ఎఫ్పిఓ జనరేట్ చేస్తారు. మళ్ళీ వీటి వచ్చినప్పుడు మళ్ళీ ఇంకో పని చేయొచ్చు. అందులో డబ్బులు ఉంచుకొని ఒకటి వచ్చినా కొద్ది ఒకటి వేయించుకుంటే దాని నుండే వేయించుకోవాలి. మళ్ళీ దాంట్లో జమ అవుతుంది.
దాంట్లోకే జమ అవుతుంది.
మొత్తం ఆల్ డిపార్ట్మెంట్స్ ఫోటోలు తెప్పించుకోమని హెడ్ క్వార్టర్లు ఉన్నాయి.
మాకు 20 వస్తారు, ఆ సెంటర్కు 15 వస్తుంది. ఇలా వర్షం ఉందని లేదు.
ఎక్కడ?
ఆక్షన్ కేంద్రాలు.
స్కూల్ వాళ్ళు కాదు.
సార్, మనం నిలవడం అక్కడ నిలవడం.
అంటే ఇక్కడ ఎందుకు లేదు?
ఇది మనకు అంగన్ కొత్త స్ట్రక్చర్ కోసం తీర్మానం గురించి.
హెవీ రెయిన్స్ ఉన్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు చీఫ్ సెక్రటరీ కలిసి.